హేలాపురి బాలోత్సవం నాలుగో పిల్లల సంబరాలు ఘనంగా ఏలూరులో ప్రారంభమయ్యాయి. ఏలూరు అమీనాపేటలో గల శ్రీ సురేష్ చంద్ర బహుగుణ స్కూల్ నందు ఆహ్వాన సంఘం గౌరవ అధ్యక్షులు ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ స్మారక ప్రాంగణంలో బాలోత్సవ కార్యక్రమాలు ప్రారంభం కావడంతో పండుగ వాతావరణం నెలకొంది. బాలోత్సవం ప్రారంభ సూచకంగా జాతీయ జెండాను, బాలోత్సవం జెండాను ఆవిష్కరించారు. అనంతరం జరిగిన బాలోత్సవ ప్రారంభ సభకు ఆహ్వాన సంఘ అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ I Venkateswararao, జిల్లా విద్యాశాఖ అధికారి పి శ్యామ్ సుందర్, ముఖ్య అతిథి ఉషాబాల సంస్థల అధినేత వివి బాలకృష్ణారావు మాట్లాడుతూ పిల్లల్లో ప్రతిభను వెలికి తీసేందుకు బాలోత్సవ కార్యక్రమాలు ఎంతగానో తోడ్పడుతున్నాయని చెప్పారు. నేటి కంప్యూటర్ యుగంలో పిల్లల్లో ఆటలు, పాటలు, విజ్ఞానదాయక కార్యక్రమాలు కనుమరుగై యాంత్రికంగా తయారవుతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. బాలోత్సవ కార్యక్రమాలను విస్తరింపజేసేందుకు అందరూ సహకరించాలని కోరారు. నిర్వాహక కార్యదర్శి Gudipati Narasimharao, J Satyanarayanaraju, M S Kumar, A Nirmala, Maruboina Koteswararao, Munagala Muralikrishna, Kuchipudi Satyanarayana, D Jayababu, S K Ali, S Kasturirao, M Mangaraju, Y Arjunarao, Y Anandanaidu, M Kantharao, M Ajaybabu, M G N Venkataratnam తదితరులు పాల్గొనగా పలువురు ప్రముఖులు, నాలుగు వేల మంది విద్యార్థులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
హేలాపురి పిల్లల సంబరాలు నిర్వహిస్తున్నటువంటి మొత్తం ఈ కమిటీ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. దీనికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా. మీ ఆలోచనలు, మీ డబ్బు, మీ సహకారం ఈ పిల్లల ప్రపంచంలోకి తీసుకొచ్చినందుకు, మీరందరూ వచ్చినందుకు, మీ ఆలోచన కానీ మీ ఆర్థిక సహకారం కానీ ఇది అందరినీ చూస్తే వృధా కాలేదని చెప్పి ఈ చేసే ఖర్చు ఈ పిల్లల భవితవ్యానికి ఉపయోగపడుతుందని, పిల్లలలో ప్రతిభా పాటవాలకి ఒక అవకాశం ఇచ్చినట్టు అవుతుందని చెప్పి మీ అందరికీ మొదట వందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
అభివృద్ధి చెంది ఉండాలి. చిన్ననాటి నుంచే లీడర్షిప్ క్వాలిటీస్ని అలవాటు చేసుకోవాలి. సాంస్కృతికమైనటువంటి కార్యక్రమాలు చేయడంలో కూడా విద్యార్థిని విద్యార్థులు తమ యొక్క టాలెంట్ని అంతటినీ కూడా ప్రూఫ్ చేసుకోవడానికి ఇది ఒక అవకాశంగా ఉంటుంది. నేను కోరుకునేది ఏంటంటే ప్రతి విద్యార్థిలో కూడా ఆల్రౌండ్ డెవలప్మెంట్ అనేటటువంటిది రావాలి. ప్రతి ఒక్కరూ బాగా ఇష్టపడి చదవాలి, కష్టపడి చదవాలి. ఎప్పుడైతే ఒక మంచి గోల్ని మీరు కలిగి ఉంటారో ఆ గోల్ని రీచ్ అవ్వడానికి మీ వంతు ప్రయత్నాలన్నీ కూడా పూర్తి స్థాయిలో చేయాలి.
ఎన్నో అవార్డులు రివార్డులు తీసుకున్నటువంటి వాడు సమాజంలో మనం చూస్తున్నాం. వాళ్ళందరినీ కూడా ఒక రంగం కాదు ఇంకో రంగం, ఇంకో రంగం కాదు ఇంకో రంగం, ఇంకో రంగం, ఏ రంగంలో అయినా సరే మీ యొక్క ఇంట్రెస్ట్ రంగంలో మీరు దాన్ని కష్టపడి ఇష్టపడి పనిచేస్తే మీరు ఉన్నత మా ఫలితాలు సాధించవచ్చు. నేను ముందు నేను మనవి చేస్తున్నాను. చాలామంది యొక్క చరిత్ర చదవండి, వినండి.
అన్నీ వింటేనే చాలా వరకు మీకు విషయాలు తెలుస్తాయి. అంతేగాని ఎప్పుడు చూసినా సెల్ ఫోన్ చూసుకుని దాంట్లో ఉన్న విషయాలనే మీరు గ్రహిస్తే ఏం రాదు. పిల్లలందరికీ నేను విజ్ఞప్తి చేసేది, తల్లిదండ్రులందరికీ నేను విజ్ఞప్తి చేసేది అదే. పిల్లల్ని కూడా వారు ఇందాక చెప్పినట్టుగా వారి ఇష్టానుసారంగా వారు కొన్ని ఇష్టాలు ఇష్టాలు ఉంటాయి. మన వారి ఇష్టాలను మనం మన ఇష్టాలుగా రుద్దొద్దు. వారిని ఇష్టాన్ని దాంట్లో కోర్సులు చదవమనండి, ఇష్టం వారి ఇష్టమైనటువంటి దాంట్లోకి వెళ్ళమనండి. వాళ్ళు కాస్త ఎంకరేజ్ చేస్తే ఇంకా మా యొక్క సంఘ సమాజం బాగుంటుందని చెప్పి నేను అందరికీ కూడా మనవి చేస్తూ, నాకు ఈ యొక్క మంచి కార్యక్రమంలో భాగస్వాములుగా కల్పించిన నా నాగేశ్వరరావుకి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరికీ మరోసారి నా శుభాశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ బాలోత్సవాలు నడవడానికి అవుతుంది కూడా. ఒక్కసారి మనం అందరం కూడా కరతాళ ధ్వనులతో రమేష్ బాబు గారికి మరి సభాముఖంగా అభినందనలు తెలియజేద్దాం. ఈ రోజున ఆయన ముఖ్య అతిథిగా రావాలి, కొన్ని అనారోగ్య కారణాల వల్ల నేను రాలేదు. కానీ నాకు హేలాపురి బాలోత్సవాల కమిటీ అన్న వారి నిర్వహణ అన్న చాలా చాలా ఇష్టం. ఎందుకంటే నేను కొత్తగూడెం స్థాయిలో చేసిన తర్వాత అంత కమిటీగా మిగతా చోట్ల గ్రాండ్గా చేస్తున్నారు, కానీ ఇంత అందరూ కూడా టుగదర్నెస్గా అంతమంది కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఏలూరులోనే చూశాను. నాకు రావాలని ఉంది కానీ అయినా నేను రాలేకపోతున్నానని చెప్పేసి నేను మెసేజ్ కూడా పంపడం జరిగింది. ఏదేమైనా కూడా ఈ రోజున మరి ఈ కార్యక్రమం పెద్దల యొక్క మరి వాళ్ళ యొక్క అభిమానాన్ని పొందడం, అంతమంది మరి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా కలిసి చేయడం వల్లనే మరి ఈ గౌరవం మనం హేలాపురి బాలోత్సవం కమిటీకి దక్కిందని చెప్పేసి తెలియజేస్తూ మరి.